Hello, welcome to our channel. కాసేపు మన ఫోకస్ అంతా హస్తిన పైన పెడదాం. ఎందుకంటే వెంకటకృష్ణ ఏడుపు మామూలుగా లేదు. ఏదో జరిగిపోతుంది, ఎందుకు జరుగుతుంది, అలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరగట్లేదు అని కీహోల్ జర్నలిజం చేస్తున్నాడు మా వెంట్రుక కృష్ణ. ఇప్పుడు ఉపరాష్ట్రపతి గారు రాజీనామా చేశారు. ఎందుకు అన్నది కూడా పెద్ద డిబేట్ నడుస్తుంది. నాకు తెలిసి అంటే బయటికి చెప్పిన కారణాలు ఆరోగ్య సమస్యలు అని, కానీ లోపల జరుగుతున్న పరిణామాలు వేరు అని చెప్పేసి ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు. ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. మనకున్న టైంలో మన రాష్ట్రంని చూడడానికే మనకు టైం ఉండదు. ఇంకా అక్కడేం జరుగుతుంది అన్నది అంత పట్టించుకునేంత టైం మనకు లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూస్తారు. కానీ వెంకటకృష్ణ బీద ఏడుపు ఏడుస్తున్నాడు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, ఇక్కడే జర్నలిజాన్ని ఎలా పాతరేస్తాడో మీరు చూడాలి. ఏం జరిగిందో చెప్తానండి. రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి కాల్ చేసి, మాకు మీ మద్దతు తెలపండి, మాకు మీరు మద్దతు ఇవ్వండి ఉపరాష్ట్రపతి ఎన్నికలో అని చెప్పేసి అడిగారు. సో అడిగితే మా పార్టీ ఒక నిర్ణయం తీసుకుంది, ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వాలని. అది మ్యాటర్. ఎందుకు ఏంటి అనేది ఎవరైనా విశ్లేషణ చేయొచ్చు, అందులో తప్పు లేదు. కానీ ఒక విషయాన్ని తొక్కి పెడుతూ రెండవ విషయాన్ని హైలైట్ చేయాలి అంటే పచ్చ గొట్టంగాలను చూసి నేర్చుకోవాలి. అందులో ఆద్యుడు అగ్రగణ్యుడు మన వెంట్రుక. ఒక విషయాన్ని ఎలా దాన్ని డైల్యూట్ చేస్తూ ఇంకొక విషయాన్ని ఎలా హైలైట్ చేయాలో ఇప్పుడు వెంట్రుక కృష్ణ చెప్తాడు. చెబుతూనే ఏడుస్తాడు. మనము అతని కన్నీళ్లు తుడుస్తూ అతనికి మొటిక్కాయలు వేద్దాం. అన్న మొటికాయలు వేసింగా కన్నీళ్లు పెరుగుతాయి కదంటే ఏం చేయగలం అబ్బాయిగా? What can we do? We have to do what we can. We can do what we cannot. You got my point? What I'm saying that it.
ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి BJP సీనియర్ నేతలు ఎవరో వైసీపీ జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారని అడిగారని ఏదో అన్నారు. కానీ అసలు అడగకపోయినా మేము BJP అభ్యర్థికి వేస్తాం, మేము BJP అభ్యర్థికి వేస్తామని ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు నిన్న పెట్టాడు, ఇవాళ పెట్టాడు, పెట్టి మేము ఎన్డీఏ అభ్యర్థికే వేస్తామని.
That's the beauty. ఇక్కడే జర్నలిజాన్ని అంటే గుంత తవ్వి పడుకోబెట్టడం అంటే ఇదే. ఫోన్ చేశారని, అడిగారని, ఓటేయమని అన్నారో లేదో తెలియదు కానీ అడిగారు. కానీ ఏమి ఏం వెంకటకృష్ణ నీ ఏడుపేమి? రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారిని అడిగారు, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తామని చెప్పారు అని చెప్తే నీ సొమ్మేమన్నా పోతుందా? అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి వెయిటేజ్ వస్తుంది కదండి. మనం సచిన సంకలనాకిది చంద్రబాబుది కాబట్టి మనం జగన్మోహన్ రెడ్డి గారికి కించిత్ కించిత్ వెయిటేజ్ వచ్చే మాటను మాట్లాడకూడదు, ఏమి కూడా చెప్పకూడదు. ఆ ఫోన్ చేశారని, అడిగారని, ఎవరో చెప్పారని, అది వస్తుందని, అది వచ్చిందా లేదా అని అనుకున్నామనుకున్నా కానీ అదేదో క్లారిటీ లేదు కానీ ఇది అంటే ఇంకా అదొక పెద్ద ఇంపార్టెంట్ విషయమే కాదన్నట్టు.
ప్రజలందరూ గమనించండి, వీళ్ళు ఏదైతే ఇంపార్టెంట్ కాదంటారో అదే ఇంపార్టెంట్. రాజ్నాథ్ సింగ్ గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేశారు. ఇప్పుడు నేనేమి ఓహోహోహో చేశారు చూసావని నేను పొగట్లే, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా. నేను జగన్మోహన్ రెడ్డి గారి సపోర్టర్నైనా నేను రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేశారు, మా పార్టీ నిర్ణయం తీసుకుందని చెప్పా, ఇంట్రడక్షన్లో కూడా చెప్పాను. Very simple. ఇంకా దాంట్లో గొప్పలు పోవాల్సిన అవసరం లేదు, దాన్ని ఏదో తీసి పారేసినట్టు చేయాల్సిన అవసరం కూడా లేదు, అంతే కదండి. కానీ సంకల్ నాకు వస్తారు కదా, టంగులో ఒక వెరైటీ జిల ఉంటుంది టంగులో, వెంకటకృష్ణ టంగులో, సారీ వెంకటకృష్ణ టంగులో, అందుకలా మాట్లాడతారు. సో ఒకటి ఆ ఇంటెన్సిటీని తగ్గించే ప్రయత్నం తీవ్రంగా చేస్తారు. చేశారంట, కాల్ చేశారంట, మాట్లాడారంట, జరిగిందంట, అది ఏమో కానీ తెలుసు, ఈ వెంట్రుకు కూడా తెలుసు, కాల్ వచ్చిందని తెలుసు, రాజ్నాథ్ సింగ్ గారు చేశారని తెలుసు. అలా కాల్ చేయడం వల్ల జనసేనకు తెలుగుదేశానికి అది నచ్చదని కూడా తెలుసు. అయినా నచ్చినా నచ్చకపోయినా ఎంత మీరెంత మీ కథ ఎంత అని చెప్పి వాళ్ళు కాల్ చేశారు. ఇప్పుడు అదే మాట్లాడతాడు ఒకసారి
డిక్లేర్ చేస్తారు వైసీపీ స్టాండ్ ఏంటో. ఇక్కడ ఆసక్తికరమైన రాజకీయం ఏంటంటే, బద్ధ శత్రువు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్న కూటమి ప్రభుత్వానికి.
చెప్పు. ఎవరు నీకా?
సరే, కూటమి ప్రభుత్వంలో ఉన్న BJP ఎలా బిహేవ్ చేస్తుందో ఫ్యూచర్ లో రాజకీయాలను బట్టి తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీకి అయితే బద్ధ శత్రువు, జనసేనకు కూడా బద్ధ శత్రువు పవన్ కళ్యాణ్ గారు.
ఓ
అలాంటి బద్ధ శత్రువు మద్దతుని తీసుకుంటుందా ఎన్డీఏ కూటమి ఈ ఎన్నిక కోసం అనేది ఒక చర్చ, ఆసక్తికరమైన చర్చ జరుగుతోంది.
యా ఊర్లో
ఒకవేళ అదే కనుక జరిగితే ఏపీలో ఎలాంటి ప్రజలు ఎలాంటి చర్చ చేస్తారు, ఏమనుకుంటారు ఏపీ ప్రజలు ఏమనుకుంటారు?
ఏముంది చర్చ? ఏముంది?
కొన్ని ఇలాంటి ఆసక్తికరమైన పరిణామాలు ఉన్నాయి.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏం చర్చ చేస్తారంటే నేను చెప్తాను చూడు వెంకటకృష్ణ, నేను అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్టర్నైనా నేను ఒక విషయం చెప్తాను చూడు వెంకటకృష్ణ. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటారంటే చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కి సిగ్గు ఎగ్గు లేదు, బాబుకు మతి లేదు, పవన్కు గతి లేదు, ఇంకా వాళ్ళు ఏం చేసినా కానీ మిన్నకుండిపోతారు, వాళ్ళకి అంతకంటే డెకరేషన్ లేదు అని ప్రజలు అనుకుంటారు. It's very simple. లేదంటే రెండే ఆప్షన్స్, మేము మీతో పొత్తులో ఉండమని పక్కకు వచ్చేయాల. ఎట్లా మీరు పోయి జగన్మోహన్ రెడ్డి గారిని సపోర్ట్ అడుగుతారు? అడిగిన మాట వాస్తవం, అది ఇంకా దాంట్లో డిబేట్లే అవసరం లేదు. ఇప్పుడు చంద్రబాబు రెండే చేయగలడు, హెడ్ ఆర్ టైల్. ఒకటి జుట్టు పట్టుకోవడమా, కాళ్ళు పట్టుకోవడమా, ఇంకా రెండిట్లో ఏదో ఒకటి చేయాలా. అంటే ఇది BJPతో మాకు ఇష్టం లేదు మేము వెళ్ళిపోతామని బయటికి వెళ్ళిపోవడమా, లేదులే మీరే మాకు దిక్కు అన్నట్లు ఉండడమా. ఇంకా అంతకంటే ఏం ప్రజలు ఏం చర్చిస్తారు? ఇంకా చర్చించడానికి ఆస్కారం ఏముంది? కానీ ఇక్కడ జర్నలిజంని ఎలా పాత్రేయాలన్నది ఇంపార్టెంట్. ఒక పక్క అంటూనే బద్ధశత్రువు కదా బద్ధశత్రువు కదా అంటే ఏమో ఇంకా చంద్రబాబు లాస్ట్కి వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటానని ఆశ్చర్యపోవాల్సిన అవసరం లే. ఎత్తే సంక దించే సంక, ఎత్తే సంక దించే సంక. ఎవరితో పొత్తు పెట్టుకోలేదు? బద్ధశత్రువు అయిన కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, BJPతో పొత్తు పెట్టుకున్నాడు. ఇంకా పెట్టుకుంది ఎవరితో?
చెప్తున్నాను కదండి, రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి what I'm saying, please Jagan please support me, కొన్ని కొన్ని కాన్స్టిట్యుయెన్సీలో నువ్వు క్యాండిడేట్లు నిలబెట్టొద్దు, నా పరువు పోతుందని ఆశ్చర్యపోవాల్సిన వస్తుంది. మళ్ళీ దానికి ఒక చర్చ, దానికి ఒక డిబేటు, దానికి ఒక పులిసిపోయిన పకోడీ ప్యానలు, అందులో ఈ వెంట్రుకృష్ణ. What is this మా వెంకటకృష్ణ? ఇప్పుడు నువ్వు డైల్యూట్ చేసి నువ్వు దాన్ని ఏదో చిన్న వార్తని నువ్వు చూపించినంత మాత్రాన ప్రపంచమంతా అట్లా చేస్తుందని నువ్వు అనుకోవడం నీ పిచ్చితనం వెంకటకృష్ణ, నీ పిచ్చితనం. ఎంత పిండికి అంత రొట్టె, ఎంత చెట్టుకు అంత గాలి. ఈ రెండు సూత్రాలు గుర్తుపెట్టుకో. ఇంకా మూడో సూత్రం ఏం తెలుసా? సులభ్ కాంప్లెక్స్. అది గుర్తుపెట్టుకో. ఈ మూడు సూత్రాలు నువ్వు ఫాలో చేస్తే నీ జీవితమే బాగుంటుంది, ఆనందమయమవుతుంది. నా మాట విను వెంట్రుక. మూడోది ఏంది? సులభ్ కాంప్లెక్స్.